VEMULAWADA పట్టణంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఉత్సాహభరితంగా జరుగుతున్నాయి. పట్టణంలోని పలు వినాయక మండపాల్లో పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమంలో మాజీ సర్పంచ్ పొలాస నరేందర్, మాజీ ఉప సర్పంచ్ తూపుకారి సత్తయ్యలు పాల్గొన్నారు. టెంపుల్ రోడ్లోని సూర్య యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత 24 ఏళ్లుగా జరుగుతున్న విఘ్నేశ్వరుని ఉత్సవాల్లో నరేందర్, సత్తయ్యలు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం నిర్వాహకులు నరేందర్ ను ఘనంగా సన్మానించారు. భక్తుల కోసం ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో వారు పాల్గొన్నారు. అలాగే రామ్ మందిర్ వీధి, మోచీ వీధి, శివసేన నగర్లో ఏర్పాటు చేసిన విఘ్నేశ్వరుల వద్ద పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమంలో నరేందర్ పాల్గొన్నారు. భక్తులకు అన్నదానాన్ని అందించిన దాతలు ఎర్రోజు ఆంజనేయులు, లావణ్య దంపతులు నిర్వాహకులను అభినందించిన అనంతరం వారిని శాల్వాతో సన్మానించారు. ఈ సందర్భంగా నరేందర్ మాట్లాడుతూ పట్టణ ప్రజలందరికీ ఆయురారోగ్యాలు, సిరి సంపదలు, పాడి పంటలు సమృద్ధిగా లభించాలని విఘ్నేశ్వరుని ప్రార్థించారు. ఏ శుభకార్యాలు చేసినా ఎలాంటి ఆటంకాలు రాకుండా చూడాలని ఆయన్ను ఆకాంక్షించారు. ప్రశాంత వాతావరణంలో గణేష్ నవరాత్రులు ఘనంగా జరగాలని, నిమజ్జన కార్యక్రమం కూడా విజయవంతంగా సాగాలని నరేందర్ కోరుకున్నారు.